శుభమస్తు. ప్రియమైన ప్రేక్షకులకు శ్రావణ మాసం ప్రారంభం శుభాకాంక్షలు. శ్రావణ లక్ష్మి అనుగ్రహంతో అందరి క్షేమాన్ని కోరుతూ శ్రావణ మాస విశేషాలను గురించి ముచ్చటించుకుందాం. శ్రవణము అనగా వినడం అని అర్థం. ఈ శ్రావణ మాసంలో ఇల్లు ప్రారంభం చేస్తే ఇంటికి ఆయుర్దాయం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంటిలో పనిచేసేటటువంటి వ్యక్తులు గణనీయంగా లభిస్తారు, విశ్వాసంగా ఉంటారు, అందరికీ ఆరోగ్యం చేకూరుతుంది. మత్స్య పురాణాన్ని అనుసరించి గృహప్రవేశం చేయవలసిన మాసం శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలోనే గరుత్మంతుడు స్వర్గంపైకి యుద్ధానికి వెళ్ళి తన తల్లికి దాస్య విమోచనం కల్పించడం కోసం ఆ స్వర్గంలో ఉన్న అమృతాన్ని తీసుకువచ్చి వినత కుమారులైన ఈ సర్పములకు అందించే లక్ష్యానికి పూనుకొన్నాడు, విజయుడయ్యాడు. శ్రీమన్నారాయణమూర్తి ఆ గరుత్మంతుడిని తన వాహనంగా స్వీకరించాడు. ఈ మాసంలోనే, శ్రావణ మాసంలోనే గోదాదేవి జయంతి వస్తుంది. శ్రావణ మాసానికి నభోమాసం అనే పేరు ఉంది. ఈ శ్రావణ మాసమంతా పండుగలతో ఉంటుంది. నాగచతుర్థి, గరుడ పంచమి, రాఖీ పౌర్ణిమ, కృష్ణాష్టమి, హయగ్రీవ జయంతి, జంధ్యాల పౌర్ణిమ, అనేక సందర్భాల విశేషాంశాలతో కూడుకున్న సుమధురమైన మనోహరమైన ఈ మాసంలో శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతం ప్రత్యేకంగా చెప్పుకోబడ్డ ఈ శుక్రవారాలు ఈ సంవత్సరం 5 శుక్రవారాలు వచ్చాయి. శ్రావణ మాసం ప్రారంభమే శుక్రవారంతో. శ్రావణ మాసం శుక్రవారం నాడు సాయంత్రం వేళ సాటి మహిళలకు పసుపు కుంకాలు అందిస్తూ గాజులు, పువ్వులు, కాటుక, అలాగే పండు తాంబూలం, తమలపాకులు, వక్కలు, స్థాయి స్థితి ఉన్న ఎడల వస్త్రాలు ఇలా బహుమానాలుగా అందిస్తే ఇంటిలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. వరలక్ష్మీ వ్రతం ఉద్దేశ్యం ఆ ఒక్కరోజు మాత్రమే అని కాకుండా నెల అంతా, సంవత్సరమంతా, జీవితాంతమంతా అనేటట్లుగా అమ్మను ఆరాధిస్తూ ఉండాలి. అమ్మ అనుగ్రహాన్ని మనం పొందాలి. శ్రావణ మంగళవారాలలో మంగళగౌరీ వ్రతాలు, శ్రావణ సోమవారాలు శివారాధనలు, శ్రావణ శనివారాలు శ్రీ వెంకటేశ్వర దీపారాధనలు, ఇలా బహుముఖాలుగా ఈ శ్రావణ మాసం తన వైభవాన్ని మనకు అందిస్తున్నది. శ్రావణ మాస పుణ్య విశేషాంశాన్ని గుర్తించి సంప్రదాయానికి అనుకూలంగా గృహప్రవేశాలు ఏవైనా చేయాలి, ఈ మాసంలోనే చేద్దాం. అలాగే అద్దె ఇల్లు మార్చుకోవాలి అనే ఆలోచన ఏదైనా ఉంటే ఈ శ్రావణ మాసంలో అద్దె ఇల్లు మారిన ఎడల ఆ కొత్తగా చేరబోయే ఇల్లు లక్ష్మీప్రదంగా మనకు అనుకూలతను అందిస్తుంది. శ్రావణ మాస వైభవంతో శ్రావణ లక్ష్మి అనుగ్రహాన్ని పొందే విధంగా 5 శుక్రవారాలలో సాయంత్రం వేళ 5గురు సంఖ్యకు తగ్గకుండా మహిళలకు తమలపాకులు, వక్కలు, అరటిపండు తాంబూలం అందించినట్లయితే అమ్మ అనుగ్రహంతో ఆనందంగా ఉంటాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.